నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ చార్మి. ఈ రోజు మనతో పాటు చాలా ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించేందుకు ప్రస్తుతం మనతో పాటు అటు జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్రంలో పండితుడైనటువంటి, అదేవిధంగా మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గురూజీ గారు ఉన్నారు. మనకి ఏవేవైతే సందేహాలు ఉన్నాయో అవన్నీ తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
Welcome to మనం టీవీ గురుగారు.
Thank you నాన్న.
గురుగారు, 2025 అసలు సంవత్సరం పేరు చెప్తేనే భయం వచ్చే విధంగా అయిపోయింది. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంతెందుకు గురూజీ, ఇంకో 10 రోజుల సంవత్సరం ఎండ్ అయిపోతుంది. కానీ ఇప్పటికీ ఏదో ఒక ప్రాంతంలో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విధ్వంసం అవుతూనే ఉంది. మరి 2025 ఇంత దారుణంగా ఉండడానికి గల కారణాలు ఏమిటి? మరి నిజంగానే 2026 ఇంకా యుద్ధానికే దారి తీస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి దాని గురించి ఏం చెప్తారు?
Very good question. 2025 అంటే మనం ఓన్లీ ఒక్క జ్యోతిష శాస్త్రం ప్రకారంలోనో లేకపోతే ఓన్లీ ఒక్క న్యూమరాలజీ ప్రకారమో కాకుండా అన్నీ మనం చూసినట్లయితే విశ్వావసునామ సంవత్సర ఫలితాల్లో చాలా దారుణాది దారుణాలు జరుగుతాయని మనం ముందే చెప్పుకున్నాం. అన్నీ మనం కళ్ళారా చూస్తున్నాం ఇప్పుడు, అవునా కదా?
ఇండియాలోనే లెక్క పెట్టనన్ని నన్ను ఉన్నాయి గురూజీ, చెప్పుకుంటూ పోతే అమ్మో దారుణాలు నిజంగా.
యుద్ధాలు, ఓకే, ప్రమాదాలు, విపరీతమైన యాక్సిడెంట్స్, విపరీతమైన మరణాలు, ఇవన్నీ కూడా మనం చూసాము. అలాగే ఆడవారి యొక్క విపరీత ప్రవర్తనలు కూడా మనం చూసాం. మరి 2026 ఎలా ఉండబోతుంది అనే ఉత్సుకత అందరికీ ఉంటుంది కదా.
ఖచ్చితంగా.
మరి 2026 అంటే 2025 అంటే మనకి ఇయర్ నెంబర్ ఏమొచ్చింది తల్లి? 9 వచ్చింది. ఓకే, 9 అంటే కుజుడు కాబట్టి ఏంటంటే చాలా యుద్ధాలు, రక్తం చెందించడం ఇవన్నీ కూడా మనకి చాలా క్లియర్గా మనం చూసాము. ఓకే, చాలా బాధలు ఉంటాయి అని ముందే చెప్పుకున్నాం.
అంటే స్టార్టింగ్లో చెప్పారు, బట్ ఇంత ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే ఎస్, అంటే దానికి తోడు విశ్వావసునామ సంవత్సర ఫలితాలు కూడా దారుణంగా ఉన్నాయి కదా. అంటే న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ అన్నీ కూడా ఒకటే చెప్పినాయి, ఘోషించినాయి కాబట్టి 100% జరిగి తీరాల్సిందే. మరి 2026 అంటే ఇయర్ నెంబర్ 1 వస్తుంది. అంటే ఏంటంటే ఇయర్ నెంబర్ 1 అంటే చాలా అద్భుతమైన నెంబర్ అంటాం. ఓకే, అంటే
నిజంగానే గురూజీ, మరి ఇన్ని దారుణాలు చూసినాక మనకి
అంటే 2025 కన్నా కొన్ని కొన్ని అంశాల్లో చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పచ్చు. కానీ ఓకే, ఒకటో నెంబర్ అంటే ఏంటి? సూర్యుడు, రాజు. రాజుకి ఏముంటుంది? ఇగో ఉంటుంది. ఓకే, యుద్ధం చేయాలని ఉంటుంది. ఓకే, ఎప్పుడు కూడా యుద్ధం చేయాలని ఉంటుంది. అంటే ఏంటంటే ఇక్కడ 2026లో ఒక దేశం మీద ఇంకొక దేశం ఆధిపత్యం చలాయించడం కోసం పరితపిస్తాయి. ఓకే, దీంట్లో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాకా మీరు చూసినవన్నీ కూడా జుజుబీలు, ఇవన్నీ కూడా అన్ని ట్రైలర్ అనమాట, ఇవన్నీ యుద్ధాలన్నీ కూడా. ఓకే, 2026లో భయంకరమైన యుద్ధాలు జరగబోతున్నాయి, అది కూడా ఆధిపత్యం కోసం. ఓకే, అంటే ఏదో ఒకరి మీద ఒకరికి గొడవ అయ్యి సరిహద్దు తగాదాలో ఏదో జరిగి ఎప్పటి నుంచో గొడవలు ఉండి యుద్ధం చేసుకోవడం వేరు. కానీ ఈ ప్రపంచాన్ని శాసించేది నేను అవ్వాలనో, ఓకే, లేకపోతే నేనే గొప్పని చూపించుకోవాలనో యుద్ధం చేయడం వేరు కదా. ఓకే, 2026లో జరగబోయే యుద్ధాలన్నీ కూడా ఆధిపత్యం కోసం జరిగే యుద్ధాలు అవుతాయి. కానీ చాలా విషయాల్లో 2025 కన్నా 2026 చాలా మెరుగు. కానీ
యాక్సిడెంట్లు ఇవన్నీ తక్కువైతే అనుకోవచ్చా?
ఎస్, యాక్సిడెంట్స్ పరంగా చూస్తే అంటే 2025 కన్నా 2026 చాలా మెరుగ్గా ఉంటుంది. ఓకే, కానీ మనకి 2026లో మనకి పంచాంగ శ్రవణం అంటే మనం ఇప్పుడే పంచాంగ శ్రవణం చూడం. ఓకే, మనం ఇప్పుడు కూడా ఉగాది నుంచి చూస్తాం. ఉగాది మన పంచాంగ శ్రవణం నెక్స్ట్ ఇయర్ రాబోయే సంవత్సరంలో కూడా చాలా ప్రమాదాలే సూచించబడినాయి. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా మనం జ్యోతిష్య శాస్త్రాన్ని, సంఖ్యాశాస్త్రాన్ని అన్నింటినీ మనం మేళవించుకొని ఒక రిజల్ట్ని చెప్పడం అనేది పర్ఫెక్ట్. ఓకే, కాకపోతే ఏంటంటే మనకి సంఖ్యాశాస్త్రంలో కొంత 2026 కొంత సపోర్ట్ ఇస్తుంది. అంటే ఓకే, అంటే ఇప్పుడు జనరల్గా యాక్సిడెంట్లు జరగలేదమ్మా, జనరల్గా యాక్సిడెంట్లో కొంతమంది చచ్చిపోయారు అనుకుందాం 2025లో. 2026లో యాక్సిడెంట్ ఏం జరగలేదు అనుకుందాం, 10 జరిగినాయి అనుకుందాం. కానీ పెద్ద యుద్ధం జరిగి 1000 మంది చనిపోయారు అనుకో, ఏంటి పరిస్థితి?
ఓకే, అట్లిట్లా పోయి మళ్ళా ప్రాణాలు మీకే వస్తాయి.
అంటే ఎలా అయినా కూడా కాంపెన్సేషన్ అయిపోద్ది కదా. అంటే జరగడం అంటే 2026లో భయంకరమైన యుద్ధాలు జరగడం అనేది సర్వసాధారణం.
ఓకే
అదేవిధంగా సూర్యుని యొక్క ప్రకోపం చాలా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఓకే, అండ్ ఇదంతా కూడా నేను న్యూమరాలజీ ప్రకారం మాత్రమే చెప్తున్నా. ఓకే, మరి అక్టోబర్ నెలలో విపరీతమైన వరదలు, చలి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే చాలా వాటి యొక్క ధరలు, అంటే చాలా వస్తువుల యొక్క ధరలు పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మనుషుల యొక్క లైఫ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా మనం గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎక్కువగా ఆడవారు కూడా హత్యలు చేయడం, అంటే భర్తని హత్య చేయడం, ఇటువంటివన్నీ కూడా చూస్తున్నాం. అంటే ఇటువంటి వైపరీత్యాలు 2026లో కూడా కంటిన్యూ అవుతాయి యాజ్ పర్ మన ఆస్ట్రాలజీ ప్రకారం. ఓకే, ఇక్కడ మనకి ఒకటి ఆధిపత్యం చూపించడం అంటే యుద్ధం అంటే ఓన్లీ దేశాల దేశాల మధ్యే కాదు. ఇప్పుడు మొగుడు పెళ్ళాల మధ్య కూడా నేనే నేనే గొప్ప అని చెప్పి ఆధిపత్యం చూపించాలనుకుంటే అది కూడా గొడవలకే దారితీస్తుంది. అలాగే రాజకీయాల సంబంధాలు కూడా చాలా దారుణంగా ఉంటాయి. రాజకీయ విలువలు పడిపోతాయి. అంటే ఒక పార్టీ మీద ఒక పార్టీ భయంకరమైన విమర్శలు చేసుకోవటం, అవసరమైతే భౌతిక దాడులు చేసుకోవడానికి కూడా వెనకాడకపోవటం ఇది మనమంతా 2026లో చూడబోతున్నాం.
ఓకే.
అంటే ఇక్కడ మనకి 2026 ఇయర్ నెంబర్ మనం చెక్ చేయము, కానీ అది మనకి పర్సనల్గా ఎలా ఉంటుంది అది చూసుకోవాలి కదా. ఈ పర్సనల్ ఇయర్ క్యాలిక్యులేషన్ అనేది చాలా important. Personal year calculation for example నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం, 5/9/1975. అంటే ఏంటి, ఇప్పుడు 5 9 1975 మొత్తం కూడితే 9 నెంబర్ వస్తుంది. అంటే ఇప్పుడు నేను పుట్టిన సంవత్సరానికి ఆ ఇయర్ నెంబర్ 9. మరి ఈ సంవత్సరం నాకు ఎలా ఉందో, అంటే 2026 ఎలా ఉందో నేను చూసుకోవాలి అంటే 5/9/2026 చూసుకోవాలి. అంటే 5 + 9 14 ప్లస్ 2026 అంటే 10, అంటే 24. మళ్ళీ 2 + 4 6. 6 అంటే ఏంటి? శుక్రుని యొక్క నెంబర్. శుక్రుడు అంటే ఏంటి? విలాసవంతమైన వస్తువులు ఇచ్చేవాడు, ధనాన్ని ఇచ్చేవాడు, గృహాన్ని ఇచ్చేవాడు. అంటే ఈ సంవత్సరం గృహయోగం కలుగుతుందని చెప్పవచ్చు. అట్లా మనం ఈ సంవత్సరాన్ని చాలా అద్భుతంగా నాకు యోగిస్తుందని చెప్పవచ్చు. అంటే 2025 5 నెంబర్ వచ్చింది నాకు. ఓకే, అంటే ఆ పర్సనల్ ఇయర్ నెంబర్ 5 చాలా అద్భుతమైన వ్యాపార వృద్ధి, అలాగే ఇంటెలిజెన్స్ పవర్ పెరగడం అని కూడా మనం చెప్పుకుంటాం. అంటే 2026 చాలా అద్భుతమైన గృహయోగం కలగబోతుందని చెప్తాం. ఓకే, మీరందరూ కూడా 2026లో నా గృహప్రవేశానికి వస్తారు. ఓకే, అంటే ఎలా చూసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా మీ డేట్ ఆఫ్ అంటే date plus month plus year దగ్గర 2026ని కలిపినప్పుడు వచ్చే ఆ సింగిల్ డిజిట్ నెంబరు సపోజ్ 1 కానీ అలాగే 5 కానీ 6 కానీ అయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్, అంటే మంచిగా ఉండబోతుందని చెప్పవచ్చు.
తప్పకుండా.
ఓకే, మనం ఒక ఇయర్ నెంబర్ గురించి మాట్లాడుకున్నాం. అది మొత్తం అంటే గోచార ఫలాలు అంటాం కదా, అంటే మొత్తం భౌగోళికంగా మనం అంతా మాట్లాడుకున్నాం.
అదే మొత్తం సంవత్సరానికి వస్తుంది, అందరికీ వర్తిస్తుంది.
ఓకే, అది మొత్తం అందరికీ అది వర్తించేది. కానీ నాకు ఎలా ఉందని మనం చెక్ చేసుకోవాలి కదా. నాకు ఎలా ఉందని చెప్పి చెక్ చేసుకున్నప్పుడు పర్సనల్ ఇయర్ నెంబర్ 1 కానీ 5 కానీ 6 కానీ వస్తే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది 2026 చెప్పొచ్చు. మరి 2 and 7 వస్తే కనుక చాలా ఒడిదుడుకులతో, అంటే కొన్ని కష్టాలతో ఉంటుంది జీవితం చెప్పచ్చు ఆ సంవత్సరం అంతా కూడా, 2026 మొత్తం కూడా. మరి 4 8 9 ఉంటే కనుక మిక్స్డ్ రిజల్ట్స్, కొంచెం కష్టపడినా కానీ మిశ్రమ ఫలితాలు, మంచి ఫలితాలు వచ్చే ఛాన్సెస్ చాలా బాగున్నాయి. అంటే 2 and 7 విడిచిపెట్టి మిగతా నెంబర్లు ఏమొచ్చినా కూడా మ్యాక్సిమం వాళ్ళకి 2026 బాగుంటుంది పర్సనల్గా. ఓకే, ఎగ్జాక్ట్లీ.
ఓకే, 2 and 7 తప్ప ఏ నెంబర్ వచ్చింది. ఓకే, సరే గురుజీ.